వార్తలు ఏదున్నా సరే ఏమైనా సరే కానీ ప్రజలారా దయచేసి Andhari News ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు అండగా నిలవండి. ఎందుకంటే కేవలం విద్య, వైద్యము, ప్రజల సంక్షేమము అనేటువంటి దిశగా ఎక్కడ సమస్య ఉన్నా కూడా ఆ సమస్య మీద మాట్లాడేటువంటి దిశగా మేము ముందుకు పోతూ ఉన్నాం. అయితే ఈ రకంగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ కుక్కల బెడద, కుక్కల వల్ల చిన్నారులు చనిపోతున్నారు అనేటువంటి ఇష్యూ మీద మేము తీసుకున్నటువంటి ఒక టాపిక్ హాస్పిటల్లో కుక్కలు ఎందుకు వచ్చినాయని చెప్పి ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్లోకి వెళ్ళి కుక్కల విషయంలో మేము విజువల్ తీస్తున్నటువంటి క్రమంలో మా పైన దాడి చేపించిరు, డాక్టర్లు దాడి చేసినారు, తిట్టినారు. అయితే మమ్మల్ని ఆ కుక్కలన్నా లోపల రానిచ్చారు కానీ కుక్కల కంటే అద్మానంగా మాట్లాడిరు మా మీద. ఆ కుక్కలన్నా లోపల తిరుగుతున్నాయని కుక్కల కంటే అద్మానంగా మా మీద దాడి చేసి మమ్మల్ని ఇబ్బందులకు పెట్టి సెల్ ఫోన్లను లాక్కొని కెమెరాని మైకులను పక్కకు నెట్టేసి వెనకాల నుంచి కొట్టడం జరిగింది. అయితే వీళ్ళు కొట్టినంత మాత్రాన నేనేం బాధపడతలేను, కానీ జర్నలిస్టులను కించపరిచేటువంటి విధంగా, జర్నలిస్టులను కించపరిచేటువంటి రకంగా మా పైన ఇబ్బందులకు గురి చేసి నన్ను చాలా ఇబ్బందులకు పెట్టిరు. అయితే వీళ్ళది మళ్ళా వీళ్ళే మళ్ళీ పోయి ఏం చేసిరంటే ఉల్టా మన మీదనే మళ్ళీ కేసు పెట్టిరు. కేసు పెట్టి ఇట్లా ఇబ్బందికి గురి చేస్తుండు, డాక్టర్లను ఇబ్బందులకు పెడుతుండు, డాక్టర్లను చాలా బెదిరిస్తున్నాడు అని చెప్పి పెట్టిరు. ఖచ్చితంగా నేను బెదిరించినా, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసినా, లేకపోతే ఇంకేదో ఇబ్బందులు పెట్టినా ఖచ్చితంగా ఎవిడెన్స్లతోని పోలీసుల సమక్షంలో మీరు ఇవ్వండి. చట్టరీత్యా ఏ చర్యలు తీసుకున్నా పోలీసులు మాత్రం నేను తల వంచి స్వీకరిస్తా. ఒకవేళ నేను తప్పు చేయలేదని గనక చట్టం ఉంది కదా, నిర్ధారింపబడింది అనుకో, నేను జైలుకు పోయినా సరే బయటకు వచ్చినాకైనా మళ్ళా మిమ్మల్ని మాత్రం వదిలే ప్రసక్తే లేదు. చక్కగా పనిచేయని వాళ్ళ విషయంలో మాత్రము, ఇబ్బందులకు గురి చేసినటువంటి వాళ్ళ విషయంలో మాత్రము ఒక జర్నలిస్ట్గా నేను ఏం పని చేయాలో, ఏ వార్తని ఏ రకంగా ప్రశ్నించే రకంగా నేను ప్రజల దృష్టికి తీసుకెళ్లాలో ఆ రకంగా పని చేస్తూనే ఉంటా. ఖచ్చితంగా పనిచేస్తా, ఖచ్చితంగా నేను వార్తలు చెప్తూనే ఉంటాబా. ఎక్కడ ఏమైనా కానీ ఏ సమస్యనా కానీ ఖచ్చితంగా చెప్తా. ప్రజల పక్షాన నేను నిలబడతా. ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధిగా ఒక జర్నలిస్ట్గా నేను నిరంతరం కృషి చేస్తా. అక్రమ కేసులు ఎన్నన్నా పెట్టినా సరే.